దొండకాయలు చూడండి, నన్ను ఎప్పుడు కోస్తాను, నేను రెడీగా ఉన్నాను అన్నట్టుగా చూస్తున్నాయి. అంతే కోసేస్తున్నాను చూడండి. పక్కన కారు కనిపిస్తుందని మాది అనుకోకండి, ఆ కారు మాది కాదు, మా ఎదురు వాళ్ళది. లోపల లోపల ఉంటాయి దొండకాయలు. ఈ కాయలు కూడా గ్రీన్ కలర్ అవ్వడం వల్ల ఎక్కడున్నాయా అని ఎత్తుక్కొని కోయాలి.
బత్తాయి బత్తాయి రసం బత్తాయి
చూసారా లోపల లోపల ఎలా ఉన్నాయో, ఇదిగోండి లోపల
బత్తాయి బత్తాయి రసం బత్తాయి.
దొండకాయలు అయితే ఈసారి బ్రహ్మాండంగా వచ్చినాయి. పోయిన వారం పెట్టినప్పుడు కొద్ది కాయలే వచ్చినాయి. ఈ దొండకాయ పాదుంటే మాత్రం ఇది 365 రోజులు చక్కగా వస్తుంది. ఎక్కడెక్కడో ఉంటాయి లోపల కాయలు. ఈసారి బేషన్ పట్టేటట్లేదు. అక్కడక్కడ ఒకటి రెండు కాకరకాయలు. నాకు మనం పండించుకునే పంట harvest చేస్తుంటే నాకు ఒకటి అనిపిస్తుందండి. ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, కానీ ఎంత ఇబ్బంది పడినా ఎంత బాధపడినా డెలివరీ అయిన తర్వాత ఆ బిడ్డను చూసి ఆ బాధ అంతా మర్చిపోతాం కదండి. ఇంచుమించు మొక్కలు కూడా అంతే, ఎంత కష్టపడి పెంచుతామో వాటి ఈ పంట harvest మనం చేసినప్పుడు అదే అనిపిస్తుంది, ఎంత కష్టపడి పెంచాము అని చెప్పి. మనం ఇలా పెంచుకున్న మొక్కలు harvest చేస్తున్నప్పుడు ఆ బాధ అంతా పోతుంది. అయ్యా ఎంత కష్టపడ్డాము అనే మాటే ఉండదు. harvest చేసేటప్పుడు ఆ ఆనందం వేరుగా ఉంటుందండి అసలు. మొక్కలతో ఎంత బాగున్నాయండి అసలు. బా చూడండి, ఇక్కడ కూడా వచ్చినాయి పాదున్న చోట కింద.
మనం పండించుకున్న కూరలు వండేటప్పుడు కూడా అండి తొందరగా ఉడుకుతాయండి. అసలు బయట కొన్న వాటికన్నా కూడా ఇంట్లో పండించుకున్నవి. పోయిన వారం అనుకున్నానండి దొండకాయలు ఏంటి కొద్దిగా వచ్చినాయి అనుకున్నా, విన్నట్టుంది నా చెట్టు. మా అమ్మ ఏంటి నన్ను కొద్దిగా కాసావంటుంది అని చెప్పేసి చక్కగా విస్తారంగా ఇచ్చినాయి ఈసారి మాత్రం దొండకాయలు. అమ్మతో నేను మాట అనిపించుకోకూడదు అన్నట్టుగా మా అమ్మ సర్దుతుంది. ఆ చిన్న బేషన్లో సరిపోలేదని పెద్ద బేషన్ తెచ్చి దాంట్లో పెడుతుంది. మనం తింటూ మళ్ళీ ఇంకా పక్క వాళ్ళకు కూడా ఇస్తూ కాయలు అలా వస్తున్నాయి అంటే అంతకన్నా ఆనందం ఏముంటుందండి మనకి. ఈరోజైతే ఇంక అయిపోయినట్టున్నాయి దొండకాయలు కోయడం, ఇంకెక్కడా లేవు, అన్నీ కోసేసాను. చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజైతే మరి నాకు ఎన్ని దొండకాయలు వచ్చినాయో. మళ్ళీ ఇప్పుడు అవన్నీ చూపిస్తాను ఎన్ని వచ్చినాయి అనేది. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, ఇన్ని దొండకాయలు అయితే వచ్చినాయి. ఇందాక దీంట్లో పెట్టాను, ఇది పట్టలేదు, మళ్ళీ అమ్మ పెద్ద బేషన్ తీసుకొచ్చి దీంట్లో పెట్టింది. మరి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye friends, thank you for watching.